Hello Anantapur, welcome back to my channel. All of you good evening and good morning అండి. సో వీడియో ఎప్పుడు పోస్ట్ అవుతుంది అని తెలియక సో అలా అన్నాను అనమాట. అండ్ మీకు ఈ వీడియో ద్వారా ఒక కొత్త టమోటో తోట ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నానండి. సో ముందుగా ఈ విలేజ్ నేమ్ వచ్చేసి కలనాయకానహల్లి అండి. సో విలేజ్ నేము కలనాయకనహల్లి అండ్ నియర్ హెచ్ క్రాస్, తాలూకా వచ్చేసి కోలార్, డిస్టిక్ కూడా కోలార్. అండ్ ఈ క్రాప్ అయితే చాలా మంచిగా ఉందండి. వైరస్ ప్రాబ్లము సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ అయితే ఏమాత్రం లేదు, చాలా మంచిగా ఉందనేది ఇన్ఫర్మేషను. అండ్ ఈషా జయహో అండి ఈ వెరైటీ వచ్చేసి. అండ్ ఈ తోట వచ్చేసి ఒక ఎకరంలో సాగు చేశారు. ఫార్మర్ అన్న నేము ఆనంద్. అండ్ ఈ తోట అయితే చాలా మంచిగా ఉంది, గ్రీనిష్గా ఉంది. అండ్ ఆకు ఎక్కువగా ఉండడం వలన ఈల్డింగ్ అనేది సరిగా కనపడడం లేదు కానీ బట్ టమోటాలు అయితే చాలా అంటే చాలా మంచిగా వచ్చాయని మనకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషను. అంటే ఈల్డింగ్ చాలా బాగుంది, పంట దిగుబడి అనేది చాలా మంచిగా వచ్చింది అనేసి ఇన్ఫర్మేషన్. సో మీకైతే ఈ ఎడ్జ్లో కనిపిస్తుంటాయి చూడండి. సో ఇదండి ఈ తోట ఇన్ఫర్మేషన్. మీరు కూడా ఇలాంటి ఇన్ఫర్మేషన్ మన ఛానల్ ద్వారా తెలియచేయాలి అనుకుంటే కనుక మొబైల్ అడ్డం పట్టుకొని వీడియో తీసి అండ్ తోట ఇన్ఫర్మేషన్ అండ్ విలేజ్ ఇన్ఫర్మేషన్ కూడా టమోటో క్రాప్ ఇన్ఫర్మేషన్ తెలియచేయండి.